congress ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల్లోని రోడ్లకు మహర్దశ పట్టిందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఎలిగేడు మండలంలోని శివపల్లి గ్రామం నుండి నరసయ్యపల్లి ఎస్సీ కాలనీ వరకు బీటీ రోడ్ నిర్మాణం కోసం 2,40,00,000 రూపాయలతో స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు నిర్మించడం ద్వారా గ్రామాల అభివృద్ధి చెందుతాయని, గ్రామీణ ప్రాంతాల్లోని రోడ్లు చెడిపోకుండా కాపాడుకునే బాధ్యత అందరిపై ఉందన్నారు. ట్రాక్టర్ల ద్వారా కేజీ వీల్స్ను రోడ్లపై నడపొద్దని, ఇందుకోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు Dugyala Santoshrao, Murali, Elgaid single window chairman Gopu Vijayabhaskar Reddy, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
నుంచి మూడు బార్ల దాకా బీటీ పంచాయతీ పిఆర్ రోడ్ల నుండి శివపల్లి గ్రామం నుండి నరసాపల్లి మెయిన్ రోడ్ వరకు, రాజీవ్ రహదారి వరకు 2,40,00,000తోని శాంక్షన్ తీసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించి ఈరోజు ఆ పనులను కూడా మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. రైతులకు కానీ రైతు సోదరులకు కానీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎలాంటి పరిస్థితులలో కూడా కేజీ వీల్స్ పెట్టుకొని రోడ్ల మీదకి రావద్దనేది నా విజ్ఞప్తి. దానికి సంబంధించి త్వరలోనే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి అన్ని మండల కేంద్రాల మరి ట్రాక్టర్ యజమాన్యాన్ని, వాళ్ళ అసోసియేషన్ ఉంది ప్రతి మండలంలో, వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి చర్చించి, ఎందుకంటే వాళ్ళ కోట్ల రూపాయలతోని మన రోడ్లు ఎత్తా ఉన్నాం. ఆ వేసేటువంటి కోట్ల రూపాయలతో వేసేటువంటి రోడ్లు మరి కేవలం 1000 రూపాయలు పెడితే నట్టు ఫిట్ చేసుకుని పోతే రోడ్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది అందరూ బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మనం వేసుకునేటువంటి రోడ్లు ఒకసారి రోడ్ ఎత్తే కనీసం ఒక 5-6 సంవత్సరాలన్నా చెక్కు చెదరకుండా ఉండాలి. ఇలా కేజీ వీల్స్ నడిచే వరకు ఏమవుతుందంటే, మనం కేజీ వీల్స్ నడవంగా అక్కడిక్కడ గీతలు పడతాయి. ఆ గీతలలో వర్షం పడి ఆ నీళ్లు నిలవగానే అది మెల్లమెల్లగా బీటీ డాంబర్ లేసులు స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి దీనికి రైతు సోదరులందరూ, నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మా పెద్దపల్లి నియోజకవర్గ రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.